ఈరోజైతే మీ అందరి ముందుకి మా అమ్మ చేతి చేపల పులుసు తీసుకొచ్చాను. సో ఫస్ట్ అయితే చేపల్ని మంచిగా కడిగినాక సాల్ట్, పసుపు, ఇంకా త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాం మేము. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా. చేపల పులుసులో ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ కూడా ఉంటుంది. అందుకే మేము three tablespoons oil, tablespoons కాదు కొంచెం పెద్ద ఎక్కువే, పెద్ద స్పూన్, ఆయిల్ స్పూన్ అది. సో దీంట్లోనే నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు ఇంకా ఆనియన్స్ ఇలా రబ్ చేసేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో కూడా ఒక ఆనియన్, రెండు టమాటో, చింతపండు నానబెట్టిన గుజ్జు వేసి మిక్సీ పట్టి ఏదైతే ఫస్ట్ మనం చేపలు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నామో దాంట్లో వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా నూరింది అందుకే చేత్తో వేస్తుంది. తర్వాత గరం మసాలా కూడా వేసి దీంట్లో ఏదైతే మిక్సీ ఉంది కదా దాంట్లో కొంచెం వాటర్ పోసుకుని అది కూడా ఒక ఒక గ్లాస్ టూ గ్లాసెస్ వాటర్ పోసుకుని మంచిగా కలిపిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేయాలన్నమాట. ఇదంతా స్టవ్ ఆఫ్ చేసే ప్రాసెస్. ఎక్కువ గరిటె పెట్టి కలపకూడదు, ఎందుకంటే ముక్కలు ఇరిగిపోతాయి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి దీన్ని అలా ఏమీ కదపకుండా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. చూడండి మంచి కలర్ వచ్చి బాగా పొంగుతుంది కదా, బుడగలు వస్తున్నాయి. ఇప్పుడు దీని మీద కొత్తిమీర వేసి ఒక టూ ఏ టూ మినిట్స్ ఉంచాలి, సో that flavour బాగుంటుంది. సో టూ మినిట్స్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అప్పుడు వేడి వేడి చేపల పులుసు రెడీ. మీరుగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. See in the next video. Bye.